మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. సో ఆగస్ట్ మాసంలో సింహరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, ఆగస్ట్ మాసం విశేషంగా శ్రావణ మాసం, సింహరాశి వారి పరిస్థితి ఎలా ఉంది, వీళ్ళ టైం ప్రజెంట్ ఎలా నడుస్తుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. సింహరాశి ఫలితాలు ఆగస్టు మాసంలో చెప్పుకునే ముందు ఏ గ్రహాలు ఏ రాసుల్లో సంచరిస్తున్నాయో తెలుసుకుందాం. గురువు శుక్రుడు మిథున రాశిలో సంచారం చేయటం, ఆగస్టు ద్వితీయార్థంలో శుక్రుడు కర్కాటక రాశిలోను, రవి బుధులు కర్కాటక రాశిలో సంచారం చేయటం, రవి ఆగస్టు ద్వితీయార్థంలో సింహరాశిలోకి సంచారం చేయటం, సింహంలో కేతు యొక్క సంచారం, కన్యలో కుజుడు, కుంభంలో రాహు, మీనంలో శని వక్రగతిలో ఉండటం జరిగింది. అయితే సింహరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది అని చూసుకుంటే సింహరాశి వాళ్ళకి శని వక్రగతిలో ఉండటం వల్ల మేలు జరుగుతుంది. అంటే శత్రువులు మిత్రులుగా అవుతారట. శత్రువులు మిత్రులుగా కావటం ఒకటి. సింహరాశి వాళ్ళకి ముఖ్యంగా షష్టమాధిపతి సప్తమాధిపతి సాధారణంగా వాళ్ళకి అష్టమ స్థానంలో ఉండటం జరిగింది. అది వక్రగతిలో ఉన్నాడు కాబట్టి కొన్ని లాభాలు కలుగుతాయి. అంటే కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి జీవితంలో. అంటే దీర్ఘకాలికంగా ఉన్న ఏదైతే సమస్యలు ఉండి చాలా రోజుల నుంచి కూడా ఈ సమస్యలు నాకు పరిష్కారం కావట్లేదు, ఎక్కడ ఎండింగు, నెవర్ ఎండ్ అంటారు చూసారా, నాకు అసలు ఎక్కడ ఎండ్ అవుతుంది అనే పాయింట్లో ఆ ఎక్కడ పులి స్టాప్ పడుతుంది అనే ఆలోచనతోటి కొన్ని పనుల మీద దృష్టి పెడుతూ ఉంటారు. ఆ దృష్టి పెట్టడం అనేది అక్కడ ఎండ్ అయిపోతుంది. అంటే ఈ ఆగస్టు మాసంలో దీర్ఘకాలికంగా ఏదైతే పనులు జరగట్లేదో ఆ పనులకి పులి స్టాప్ జరిగే అవకాశాలు ఉంటాయి. అంటే అది మంచి కానీ చెడు కానీ, అంటే మనకు విల్లింగ్లో ఉండటం కానీ విల్లింగ్ లేకపోవటం కానీ ఖచ్చితంగా జరుగుతుంది. అంటే అదొక మంచి పరిణామం చెప్పుకోవచ్చు. శత్రువులు మిత్రులుగా కావటం ఒకటి, బంధువులు కూడా చెడ్డ వాళ్ళు రిలేటివ్స్ ఉంటారు కదా, ఒక సంవత్సరం మాట్లాడితే ఇంకో సంవత్సరం మాట్లాడిన వాళ్ళు ప్రపంచంలో చాలామంది ఎక్కువ అయ్యారు ఈ మధ్యకాలంలో. అలాంటి వాళ్ళు ఆ చెడు చాలా కాలం నుంచి మాట్లాడని బంధుమిత్రులు కానీ, బంధువులు కానీ, మిత్రులు కానీ, చుట్టాలు కానీ, రకరకాల బంధువులు ఉంటారు కదా, ఆ బంధువులు ఓర్చలేనితనం, ఇలాంటి వ్యక్తులందరూ కూడా మళ్ళీ కాంప్రమైజింగ్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వాళ్ళతో మ్యూచువల్ అండర్స్టాండింగ్ వచ్చే అవకాశాలు ఒకటి ఉంటాయి. అది కూడా ఒక సుపరిణామమే. అయితే ఈ రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు ఈ ఆగస్టు మాసం అనేది. దానికి కారణం ఏంటంటే శనిగ్రహం బాగా ఉంది, మంచి ప్లేస్లో ఉన్నాడు, వక్రగతిలో ఉండి. అలానే లాభస్థానంలో శుక్ర గురువులు బాగున్నారు. శుక్రుడు కళత్రకారకుడు, వివాహకారకుడు. వివాహం కాని వాళ్ళందరికీ వివాహం అవుతుంది.
అంటే ఇంట్లో బద్ధకంగా కూర్చుంటే కాదు, ప్రయత్నం చేస్తే అవుతుందని అర్థం. మన వాళ్ళు కూడా చాలామంది కూడా మహా తెలివిగల్లోళ్ళు ఉంటారు కదా, దేశముదురులు, గురువుగారు ఇంట్లో కూర్చుంటే అవుతుంది అని. ఇంట్లో కూర్చుంటాం కాదు, మన ప్రయత్నం చేయాలి, ఎప్పుడూ కృషి చేయాలి. అంటే మనం ఎంత మంచిగా కృషి చేస్తే భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా ఉంటుంది. ఆవగింజంత అదృష్టం కూడా కావాలి మనిషికి. ఎన్ని ప్రయత్నాలు చేసినా అదృష్టం కూడా చాలా ఇంపార్టెంటే. డెస్టినీ అనేది చాలా ఇంపార్టెంట్, ఫేట్ అనేది చాలా ఇంపార్టెంట్. అయితే పదకొండవ స్థానంలో శుక్రుడు వల్ల మంచి సుసంపన్నమైన కుటుంబం నుంచి వధువు కానీ వరుడు కానీ క్యారెక్టర్, గుడ్ క్యారెక్టర్ గల బ్రైడ్ కానీ బ్రైడ్ రూమ్ కానీ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే ప్రేమించుకున్న యువతి యువకులు ఉంటారు. కొంతమంది వాళ్ళనే అబ్బాయి అమ్మాయిని ప్రేమించటం, తల్లిదండ్రులు ఒప్పుకోలేకపోవటం కూడా కొన్ని జరుగుతుంటాయి. అది క్యాస్ట్ సంబంధించిన అనుకోవచ్చు, ఫైనాన్స్ సంబంధించిన ఎడ్యుకేషన్ పరంగా ఉండొచ్చు, ఏదో ఒక రకంగా ఒక డిఫరెన్స్ జరుగుతుంటుంది. కానీ బట్ ఈ ఆగస్టు మాసంలో పేరెంట్స్ కూడా ఒప్పుకునే స్థితికి వస్తారు. అంటే లవ్ మ్యారేజ్ అనేది సక్సెస్ అవుతుందని అర్థం. అదొకటి. పెద్దలు కుదిరిచ్చే పెళ్ళిళ్ళు కూడా అనుకూలంగా ఉంటాయి. అలానే లగ్జరీ వాహనాలు, అలానే టూ వీలర్సు, అలానే దూర ప్రయాణాలు చేయటం, ఆ దూర ప్రయాణాల్లో కొంత ఎంజాయ్మెంట్ చేసే అవకాశాలు బాగా ఎక్కువ ఉండటం, తిండి పట్ల ఆసక్తి, సరైన సమయంలో భోజనం చేయటం, సరైన విచిత్రమైన పదార్థాలతో తినే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే లగ్జరీగా, అంటే లగ్జరీ అంటే ప్రతిదీ ఇంకా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాన్ని బట్టి ఈ కాలంలో లగ్జరీ అంటే అన్ని రకాలు ఉన్నాయి. పాత రోజుల్లో లగ్జరీ అంటే శుభ్రంగా అన్నము పప్పు పచ్చడి వేసుకుని తింటాం లగ్జరీ ఆ సమయంలో, అంటే అది దొరికితే చాలే అనుకున్నారు అప్పటి రోజులు. ఈరోజు లగ్జరీ వేరు, రకరకాల డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ పదార్థాలు లభిస్తున్నాయి. రకరకాల మార్కెట్లో రకరకాల పదార్థాలు తయారవుతున్నాయి రోజు రోజుకి. బేకరీలో కానీ ఫాస్ట్ ఫుడ్స్ కానీ రకరకాల కొత్త కొత్త టెక్నాలజీతో వస్తున్నాయి ఫుడ్లన్నీ. అందువల్ల ఈ డిసీజెస్ అన్నీ వస్తున్నాయి యాక్చువల్గా అయితే. అయితే సౌఖ్యాన్ని అనుభవించే అవకాశం ఉంటుంది మూవీస్కి కానీ, అలానే బంగారు షాపులు బంగారం కొనుగోలు చేయటం, పర్చేజ్ చేయటం, ఆర్థిక స్థితిగతులు కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ గురువు వల్ల విద్యార్థులకు అనుకూలమైన కాలం. అంటే ఎవరైనా సరే యూపీఏ ఎగ్జామ్ రాయటం కానీ, పోటీ పరీక్షలు కానీ, సివిల్ సంబంధించిన ఎగ్జామ్స్ రాయటం కానీ, ఐఐటి సంబంధించిన కానీ, నీట్ కానీ, ఏవైనా సరే డిఎస్సి కానీ, గవర్నమెంట్ సంబంధించిన ఎగ్జామ్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళందరికీ కూడా వాళ్ళకు కొంత సుఫలితాలు జరిగే అవకాశం, సుఫలితాలు అంటే పాజిటివ్ రిజల్ట్స్, దానిలో ఉత్తీర్ణత సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మొండి బాకీలు వసూలు కావటం, ఫైనాన్షియల్ పరంగా ఆర్థిక పరంగా బాగా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే సింహరాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా పంచమాధిపతి అలానే అష్టమాధిపతి కలిపి అష్టమాధిపతి గురువు అవుతాడు, లాభస్థానంలో ఉన్నాడు. మిథున క్షేత్రంలో బుధ క్షేత్రంలో ఉండటం వల్ల ఆర్థిక పరంగా వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది. బుధ క్షేత్రంలో ఉండటం వల్ల వ్యాపార పరంగా అనుకూలం ఉంటుంది. వ్యాపారంలో మేము పెట్టుబడులు పెడతామని వచ్చేవాళ్ళు ఎక్కువ ఉంటారు. నూతనంగా కొత్త వ్యాపారాలు కూడా ఎక్స్పాండ్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎక్స్పాండ్ చేయటం అంటే విస్తీర్ణం విస్తా ఇప్పుడు ఒక్కొక్క కాలేజీ సెక్టార్ ఉందనుకోండి, గుంటూరులో ఉన్న కాలేజీ హైదరాబాద్లో పెడతారు, విజయవాడలో పెడతారు, నెల్లూరులో పెడతారు, వైజాగ్లో పెడతారు. ఒక బిజినెస్ ఉందనుకోండి, ఆ బిజినెస్ రాజమండ్రిలో ఉన్న బిజినెస్ గుంటూరులో పెట్టచ్చు, విజయవాడలో పెట్టచ్చు, కరీంనగర్లో పెట్టచ్చు, నిజామాబాద్లో పెట్టచ్చు, మహబూబ్నగర్లో పెట్టచ్చు, ఎక్కడైనా సరే అంటే ఎక్స్పాండ్ చేస్తారు. అంటే బిజినెస్ పరంగా గ్రోత్ అనేది ఉంటుంది, ప్రణాళికాబద్ధంగా వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో సింహరాశి వాళ్ళకి శని బాగున్నాడు, శుక్రుడు బాగున్నాడు, ఇక్కడ గురువు బాగున్నాడు. అంటే మూడు గ్రహాలు చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. దానితో పాటు ద్వితీయంలో కుజుడున్నాడు. ద్వితీయంలో కుజుడు ఉంటే అన్నీ బాగున్నా కూడా కుటుంబ సమస్యలు వెంటాడుతుంటాయి. అంటే భార్యాభర్తల మధ్యలో చిన్న చిన్న అభిప్రాయాలు పెద్దగా ఏర్పడుతుంటాయి. ఇక్కడ తృతీయాధిపతి అయిన చతుర్థాధిపతి అయిన కుజుడు ద్వితీయ స్థానంలో ఉండటం జరిగింది ఇక్కడ. అందువల్ల ఇక్కడ ఏమవుతుందంటే సింహరాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా కొంత ఈ కుటుంబ పరంగా కొన్ని ఇబ్బందులు కలుగుతుంటాయి. దాని కుటుంబ పరంగా ఇబ్బందులు కలగటం ఒకటి, తల్లి యొక్క ఆరోగ్యం కూడా చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. తల్లి యొక్క అనారోగ్యం చేయటం ఒకటి, కొంత వాహనాల మీద వెళ్ళేటప్పుడు కూడా కొంత జాగ్రత్తగా ఉండి వివాదాలకి తావివ్వకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఈ సింహరాశి వాళ్ళకి కొంత అనుకూలంగా కుజుడు ద్వితీయంలో ఉండటం మంచిది కాదు. ఆ ద్వితీయంలో ఉండటం వల్ల ఇక్కడ ఏమవుతుందంటే ఈ చతుర్థాధిపతి ద్వితీయంలో ఉండటం, దాని తర్వాత వచ్చేటప్పటికల్లా భాగ్యాధిపతి కూడా ద్వితీయంలో ఉండటం వల్ల కొద్దిగా ఎక్కడ ఆస్తులు కొనుగోలు చేయటంలో వాటిల్లో బిల్డర్స్ కానీ రియల్ రియల్ ఎస్టేట్ కానీ కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళు కానీ కొద్దిగా డబ్బును ఒక టెన్ పర్సెంట్ జారవిడ్చుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. కొద్దిగా ఆర్గ్యుమెంట్స్, ఆ ఆర్గ్యుమెంట్స్కి తావివ్వకుండా ఉండటం చాలా మంచిది. అలానే సంతానం లేని వారి సంతానం కలిగే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది గురుబలం వల్ల. తర్వాత రవి, రాస్యాధిపతి రవి వెయ్యి స్థానంలో ఉండటం వల్ల ఉద్యోగపరంగా కొన్ని మాటలు దొర్లి వాళ్ళతో వివాదాలకు తావి తీసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే వాళ్ళతోటి స్నేహబంధం అనేది కట్ అయిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. స్నేహబంధం కట్టు కాకూడదు అంటే లౌకికమే మహా ఆయుధం, వాళ్ళు చెప్పిన మాట వింటాం.
అలానే ప్రతి మాట వినాలని రూల్ లేదు, కానీ అది మనకు హాని జరగనంత వరకు వినాలి. హాని జరుగుతుందనంటే మనం మాట్లాడాలి, అదే సిస్టమ్ది. అందులో ఉద్యోగంలో ఉండే రహస్యాలు కానీ అందరికీ చెప్పకుండా ఉండటం మంచిది. అలానే వ్యయంలో బుధుడున్నాడు. కొద్దిగా పార్ట్నర్షిప్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో చిన్న చిన్న వివాదాలు జరుగుతాయి. ఇక్కడ చాలామంది కూడా ఏమనుకుంటారంటే పార్ట్నర్షిప్ అంటే వ్యాపార భాగస్వామ్యం అంటే ఇంటిలో భాగస్వామ్యం కాదు, ఇంటిలో భాగస్వామ్యం భార్య భాగస్వామి కాదు, సహధర్మచారిణి అంటారు. భాగస్వామి అంటే మనతో షేర్గా ఉండేవాడు, అంటే బా వ్యాపారంలో ఉండేవాడిని భాగస్వామి అంటారు. ఇంటిలో ఉండే భార్యని భాగస్వామి అనకూడదు, సహధర్మచారిణి అనాలి. ఆమె పార్ట్నర్గా డబ్బులు పెట్టి రాలి, అక్కడ బిజినెస్ చేయట్లే. అదొకటి మన వీక్షకులందరూ కూడా గమనించాలి, ప్రేక్షకులందరూ కూడా. అయితే బుధుడి వల్ల కొంత వ్యాపార పరంగా ఇబ్బందులు కలగకుండా, అంటే వాళ్ళతో ఆర్గ్యుమెంట్స్ జరగకుండా చూసుకోవాలి. ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది, ఆర్థిక పరంగా ఇబ్బందులు ఏం లేవు. అలానే వీళ్ళకి రాహు యొక్క బలం, అంటే రాహు యొక్క బలం ఎలా ఉంటుంది అంటే ఇక్కడ సప్తమంలో రాహు ఉన్నాడు. సప్తమంలో రాహు విదేశాలకు వెళ్ళే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. విదేశాలకు వెళ్ళటం, అబ్రాడ్ వెళ్ళటం, అక్కడ కొన్ని కొన్ని సంస్థలను స్థాపించే అవకాశాలు కూడా బాగా ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఈ రాశి వాళ్ళకు వచ్చేటప్పుడు కొంత అనుకూలంగా ఉంటుంది. అయితే శని వక్రగతిలో ఉండటం వల్ల వక్రగతిలోకి రావటంలో కొంత మేలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆరోగ్యపరంగా ఇబ్బందులు తగ్గే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కొన్ని నియమాలు పాటిస్తే వాళ్ళకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
గురుగారు, విశేషంగా ఈ శ్రావణ మాసంలో ఎలాంటి పరిహారాలు వీళ్ళు ఆచరిస్తే బాగుంటుందంటారు?
సింహరాశి వాళ్ళు తప్పకుండా విష్ణు సహస్రనామ పారాయణం ఒకటి, ఓం నమః శివాయ పంచాక్షరి, అలానే రెండు జంట సర్పాలను దానం చేయటం మంచిది. సుబ్రహ్మణ్య స్వామికి సుబ్రహ్మణ్య పాశుపతాస్త్ర రుద్రాభిషేకం అని ఒకటి ఉంటుంది. ఆ పాశుపతాస్త్ర రుద్రాభిషేకం చేయటం వల్ల కుజుడి యొక్క అనుకూలత అనేది వచ్చే అవకాశం ఉంటుంది. అలానే ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారశక్తి హస్తంచ మంగళం ప్రణమామ్యం అని అంగారకుడి యొక్క ఆరాధన చేయాలి. మంగళవారం రోజున ఉపవాసం ఉండి సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేస్తే చాలా మంచి జరిగే అవకాశం. మంగళవారం మౌనవ్రతం పాటించడం మంచిది. మౌనవ్రతం అంటే చాలామంది అలానే ఉంటారు, ఇంట్లో దెబ్బలు తగిలినా హాస్పిటల్ తీసుకెళ్లకుండా మరీ మూర్ఖంగా ఉంటారు. అలా కాదు, పాటించేంతవరకు పాటించాలి, ప్రయత్నం చేయాలి. ఇంట్లో ఏదో జరిగిపోతుండగా దొంగలు కూడా వచ్చి కొట్టుకుంటే నేను మౌనంగా ఉంటున్నానంటే అది పద్ధతి కాదు. అది లౌకిక విధానం కూడా చాలా ఇంపార్టెంట్. ఈ రెమెడీస్ పాటించి వీలైతే ఒక శైవ క్షేత్రాన్ని, శ్రీశైలం, కాశీ లాంటి క్షేత్రాన్ని కూడా దర్శించడం వల్ల కూడా మనకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఈ రాశి వారికి ప్రత్యేకంగా ఈ నెల ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం అండి.